అందరికీ నమస్కారం అండి. Welcome to Yashu's Kitchen. ఈరోజు మన ఛానల్లో మనం చేసుకోబోయే రెసిపీ ఏంటి అంటే చికెన్ పికిల్ అండి. దీనికోసం నేను 2 kgs chicken తీసుకున్నాను. ఈ చికెన్ని ఇంత ఇంత పీసెస్గా కట్ చేసుకుని, ఇది బోన్లెస్ చికెన్, దీన్ని ఇంత పీసెస్గా కట్ చేసుకుని ఉప్పు పసుపు వేసి కడిగి ఈ చిల్లులు దాంట్లో వేసి పెట్టానండి, ఇది నీళ్ళన్నీ వాడిపోవటానికి. ఇప్పుడు దీని ప్రాసెస్ చూద్దాం. దీన్ని ఒక గిన్నెలో వేసేసుకుని ఇందులో చూడండి కొద్దిగా లైట్గా ఉప్పు, పసుపు, కారం, తర్వాత కొంచెం అల్లం, ఫ్రెష్గా మిక్సీ వేసిన అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం, అంటే దీంట్లో మొత్తం వేయద్దు, కొద్దిగా ఫ్లేవర్ కోసం. అంటే ఇది ఉడుకుతున్నప్పుడు ఈ ఫ్లేవర్తో ఉడికితే బాగుంటుందండి. తర్వాత కొంచెం ఇది శనగ నూనె అండి, శనగ నూనె కొద్దిగా ఇదంతా వేసి కలిపి మనం వీటిని ఉడకబెట్టుకోవాలండి. దీన్ని ఇట్లా కలిపేసుకుని ఇదిగోండి కలిపేసుకున్నాను. తర్వాత దీన్ని మనం స్టవ్ మీద పెట్టుకుందాం. స్టవ్ మీద ఫస్ట్ కొద్దిసేపు నీళ్లు ఎగిరిపోయే వరకు దీన్ని ఉడికించాలండి. అయితే ఫస్ట్ కొద్దిసేపు మాత్రం హైలో ఉంచండి. ఇందులో నీరంతా బయటకు వచ్చే వరకు హైలో ఉంచండి. మూత వేసేయండి. తర్వాత నీళ్లు ఎగిరిపోయిన తర్వాత కొంచెం ఫ్లేమ్ తగ్గించేసి ఆ నీరంతా ఫుల్గా ఇంకా డ్రై అయిపోవాలండి. నీరు అనేది అసలు ఉండకూడదు. ఆ విధంగా డ్రై అయిపోయే వరకు ఇది ఉడికించిన తర్వాత నెక్స్ట్ ప్రాసెస్ చూద్దాం. ఇదిగోండి మూత పెట్టేసి ఉడికించుకోండి. ఇదిగోండి ఇలా వచ్చాక మూత తీసేయండి. మూత తీసేసి ఫ్లేమ్ అలానే ఉంచండి. ఇదిగోండి నీళ్ళు, ఈ నీళ్ళు ఎగిరే వరకు కొంచెం ఫ్లేమ్ని మనం హై, మీడియం టు హైలో ఉంచుకోవాలి. ఆ తర్వాత తగ్గించేయండి. మధ్య మధ్యలో కలుపుతూ ఉండండి, ఊరికే కూడా కలపొద్దు, మొక్క చెదురైపోతుంది. ఇది అయిపోయే లోపల దీనికోసం మనం మసాలాలు రెడీ చేసుకుందాం. దానికోసం స్టవ్ మీద ఒక బాండి పెట్టుకుని దీంట్లో మనం పౌడర్ మసాలా కోసం అండి, ఇందులో కేజీకి అయితే 5 అండి, 5, 2 కేజీలు కాబట్టి 10 యాలకులు. తర్వాత ఇది కేజీకి అయితే లవంగాలు 10 అండి, 2 కేజీలు కాబట్టి 20 వేస్తున్నాను నేను.
డ్రై రోస్ట్ చేసుకోవాలండి ఇవన్నీ. చెక్క ఇది కేజీకి అయితే 2 అంగుళం ముక్కలండి. ఇది 2 కేజీలు కాబట్టి నా దగ్గర అంగుళం ముక్కలు ఎక్కువ లేవు కాబట్టి ఇగోండి ఒక 2, ఒక ఇప్పుడు నాలుగు అంగుళం ముక్కలు సరిపడా వేస్తున్నాను. వీటిని వేపాలండి. వీటిని డ్రై రోస్ట్ చేసుకోవాలి. అంటే ఆల్రెడీ ఇంకా ఇందులో మనం ఇవి నేను ఆల్రెడీ ధనియాలు జీలకర్ర వేపానండి, అందుకని వేపని ముందు వేస్తున్నాను. ఈ ఆవాలండి, ఈ ఆవాలు ఒక చిన్న స్పూన్తో తీసుకున్నానండి. ఆవాలు ఎక్కువైతే మనకి చేదు వస్తుందేమో అని. So half table spoon, half tea spoon అండి. తర్వాత మెంతులు కూడా 2 హాఫ్ టీ స్పూన్లు, అంటే ఒక కేజీకి ఒక హాఫ్ టీ స్పూన్ కాబట్టి 2 కేజీలు కాబట్టి ఒక టేబుల్ స్పూన్, ఒక టీ స్పూన్ ఫుల్. సో ఈ కొంచెం వేగాక నేను ధనియాలు జీలకర్ర ఆల్రెడీ వేపి ఉంచుకుంటానండి. అవి తర్వాత వేద్దాం. ఈ కొంచెం అలా వేగిన టెక్స్చర్ వచ్చాక అప్పుడు వాటిని వేద్దాం. ఇదిగోండి, ఈ ఆవాలు చిటపట్లాడిన తర్వాత మిగిలిన వేద్దాం. ఆవాలు చిటపట్లాడినివ్వాలి. ఇదిగోండి, ఆవాలు చిటపట్లాడుతున్నాయి. మరీ ఎగనివ్వద్దండి, మరీ మాడితే కూడా బాగోదు. అప్పుడు జీరా 1 టీ స్పూన్ అండి కేజీకి, 2 టీ స్పూన్లు, 2 కేజీస్ కాబట్టి 2 టీ స్పూన్లు. తర్వాత ధనియా ఇది 2 టేబుల్ స్పూన్స్ అండి 1 కేజీకి. 2 కేజీలు కాబట్టి 4 టేబుల్ స్పూన్లు. ఇదండి డ్రై పౌడర్కి కావాల్సిన ఇంగ్రీడియంట్స్. వీటిని లైట్గా డ్రై రోస్ట్ చేసేసుకుని చల్లారాక పౌడర్ చేసుకోవటమే. ఇదిగోండి, ఈ లెవెల్లో చూసారా, నీళ్ళన్నీ ఎగిరిపోయాయి. ఇది ఇంకొంచెం ఉన్నాయి, కొంచెం ఉన్నాయండి. ఇవి కూడా ఎగిరిపోయే వరకు మనం సిమ్లో పెట్టుకుని అవి కూడా ఎగిరిపోయాక మనం స్టవ్ ఆఫ్ చేసేసుకోవచ్చండి. ఇదిగోండి, పొయ్యి మీద బాండీ పెట్టేసుకుని వీలైనంత పెద్దది పెట్టుకోండి. ఇందులో మనం ఇది వేడెక్కిందండి, దీంట్లో ఆయిల్ పోసుకోవాలి.
ఇదిగోండి, ఈ మంచినీళ్ళు తాగే గ్లాస్తో దగ్గర దగ్గర 3 గ్లాసెస్ ఆయిల్, అంటే 2.5 కన్నా కొంచెం ఎక్కువ, 3 కన్నా కొంచెం తక్కువ పోసుకుందామండి. మొత్తం పోసాక చూపిస్తా. ఆయిల్ కాగిందో లేదో టెస్ట్ చేద్దామండి. అదిగోండి, ఆయిల్ కాగింది. ఇంకొంచెం కాగిన తర్వాత, అంటే మరీ ఎక్కువ వెంటనే ఇదైపోకూడదు, కొంచెం స్లోగా అది ఫ్రై అవ్వాలి. సో ఇలా ఆయిల్ కాగిన తర్వాత మనం మీడియం ఫ్లేమ్లోకి పెట్టేసుకుని చికెన్ వేసేద్దామండి. మొత్తం వేసిన తర్వాత చూపిస్తాను. ఇది ఫ్రై అయ్యేలోపు మనం మసాలా పౌడర్ చేసుకున్నామండి, ఇందాక వేపి పెట్టుకున్నది. ఇదిగోండి, చూసారా, ఇది శనగ నూనె కాబట్టి అలాగా నురుగు వస్తుందండి. సో ఇట్లా ఇలా వేగిన తర్వాత ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నామండి. ఇంకా అవ్వలేదు, ఇంకా వేగాలి ఇది. సో ఇది పూర్తిగా వేగిపోతే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసినప్పుడు ఇవి కొంచెం మాడిపోతాయి కాబట్టి ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. అల్లం వెల్లుల్లి పేస్ట్ 100 గ్రాముల అల్లం, 100 గ్రాముల వెల్లుల్లి ఫ్రెష్గా మిక్సీ వేయాలండి. ఫ్రిడ్జ్లో అల్లం వెల్లుల్లి పేస్ట్లు వేయకూడదు. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసినప్పుడు ఇందులో నీళ్లు కూడా పోయొద్దు, అందులో ఉన్న నీళ్లతోనే ఇది మిక్సీ అవ్వాలి, పేస్ట్ అవ్వాలి. సో ఇది వేసేసిన తర్వాత చూపిస్తాను. ఇదిగోండి, వేసేసాను. ఇప్పుడు దీన్ని మనం తిప్పుకుందాం. ఇది బాగా ఆగాలండి అల్లం వెల్లుల్లి. సో ఇది బాగా వేగే వరకు మనం తిప్పుకుంటూ ఫ్రై చేసుకోవాలి. బాగా వేగనివ్వాలండి, ఎందుకంటే ఇందులో పచ్చి ఉంటుంది కదా, ఇది కనుక పచ్చి అలాగే ఉంటే మాత్రం పాడైపోద్ది. ఇది బాగా వేగాక నెక్స్ట్ స్టెప్, ఈ ఎడ్జెస్ ఇలా క్లీన్ చేసుకుంటా ప్రతిసారి ఎడ్జెస్ని ఇట్లా క్లీన్ చేసుకుంటా వేపుకోండి. ఎందుకంటే ఈ పేస్ట్ ఇక్కడికి వస్తుంది, అంటుకుంటూ ఉంటుంది కాబట్టి ప్రతిసారి ఎడ్జెస్ నుంచి ఎడ్జెస్ అంతా క్లీన్ చేసుకుని అది ఆయిల్లోకి లాక్కుంటూ వేపుకోవాలి.
తర్వాత ఇది వేగి మధ్య మధ్యలో చూపిస్తూ ఉంటాను. ఇదిగోండి చూసారా, ఇంకా వేగిపోయింది అనుకోకూడదు ఇక్కడ. ఇదంతా మనం అడ్జస్ట్ ప్రతిసారి మీరు ఎప్పుడు తిప్పినా కానీ అడ్జస్ట్ నుంచి తిప్పుకుంటూ ఉండాలి. ఎందుకంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ అడ్జస్ట్ వచ్చేసి అక్కడ అంటుకుంటుంది. దాన్ని మనం క్లీన్ చేసుకుంటూ తిప్పుకుంటూ ఇట్లా తిప్పుకుంటూ ఉండాలి. ఇదిగోండి ఆల్మోస్ట్ అయిపోయింది, ఇంకా ఆపేయచ్చు. ఆపేసిన తర్వాత ఇందులో మనం కొన్ని ఇంగ్రీడియంట్స్ యాడ్ చేయాలి. ఉప్పు, కారం, మసాలా పౌడరు. ఇంకా మనకి అల్లం వెల్లుల్లి వేగిపోతే కింద అంటుకుంటూ ఉంటుంది కదా. ఇదిగోండి చూసారా ఏ పెన్ చూసారు కలరు. సో అట్లా ఇప్పుడు ఆపేసిన తర్వాత ఇందులో ఇప్పుడు మనం 4 టేబుల్ స్పూన్లు సాల్ట్ అండి. సాల్ట్ కొంచెం ఎక్కువ, అంటే మూడోది కొంచెం నాలుగోది ఇలా వేసుకోండి. చాలా పోతే తర్వాత కలుపుకోవచ్చు. తర్వాత ఇది స్టవ్ ఆపేసాకండి వేసేది. 8 టేబుల్ స్పూన్స్ కారం అండి. ఇది బళ్ళారి కారం. 8 టేబుల్ స్పూన్స్ నేనైతే బళ్ళారి కారం వేసాను, పచ్చళ్ళకి బాగుంటుందని. మీ దగ్గర ఏ కారం ఉన్నా వేసుకోవచ్చు, పచ్చి కారం. తర్వాత మనం రెడీ చేసి పెట్టుకున్న మసాలా పౌడర్.
బాగా కలపండి. కలుపుకున్న తర్వాత ఇది చల్లారాక కేజీకి అయితే నిమ్మకాయల రసం పట్టండి. ఒకవేళ బాగా పెద్ద నిమ్మకాయలు అయితే 3 సరిపోతాయి. చిన్న సైజు నిమ్మకాయలు అయితే ఒక 5 పడతాయండి. వాటిలో ఉన్న రసం బట్టి మనం చూసుకుని వేసుకోవటమే. ఒకసారి నిమ్మకాయ సైజు కూడా చూపిస్తాను. ఇదిగోండి, ఈ సైజు అయితే 4 టు 4 లేక 5 అండి. ఇందులో ఉన్న రసం బట్టి మనం మన టేస్ట్ పులుపుకు తగినట్లుగా వేసుకోవాలి. ఫ్రిడ్జ్లో పెట్టిన నిమ్మకాయలు మాత్రం వేయొద్దండి. ఇది పచ్చడి చల్లారాక ఈ నిమ్మకాయలు కలుపుకోవాలి. ఇదిగోండి, నేను 8 నిమ్మకాయలు తీసుకున్నాను. వీటిని పిండి చూసి పులుపు సరిపోతే 8 సరిపోతాయి, లేకపోతే ఇంకొకటి పిండి చూస్తాను. ఇదిగోండి, మనం కనుక అల్యూమినియం దాంట్లో కనుక మీరు చేసుకుంటే దాన్ని స్టీల్ కంటైనర్లోకి ట్రాన్స్ఫర్ చేసి అప్పుడు నిమ్మకాయ పిండండి. అందులో పిండి అందులో ఉంచేయద్దు. ఇప్పుడు మనం నిమ్మకాయ పోసుకుందాం. ఇదిగోండి, 8 కాయలకి ఎంత వచ్చింది నిమ్మకాయలు. సో ఇది కొద్ది కొద్ది పోసుకుంటా టేస్ట్ ఒకసారి చూసుకుని మళ్ళీ తర్వాత మిగిలింది పోసుకుందాం. ఇప్పుడైతే ఇందులో 3/4 పోస్తున్నా. మీరు నిమ్మకాయలు గట్టిగా పిండేయకండి. నిమ్మకాయలు గట్టిగా పిండొద్దు, ఆ తొక్కల్లోంచి చేదు వచ్చేలాగా పిండొద్దు. మనం ఇలా ప్రెస్ చేస్తే ఎంతవరకు జ్యూస్ వస్తుందో అంతవరకే పిండండి. ఇదిగోండి, మరి ఆ నిమ్మకాయ రసం సరిపోయింది. అంటే ఒక 7 కాయల రసం సరిపోయిందండి. ఇంకా ఇంత మిగిలింది. సో సరిపోయిందండి ఆ పులుపు. ఒకవేళ నెక్స్ట్ డే కూడా చూసి ఇంకేమన్నా ఉప్పు కానీ కారం కానీ పులుపు కానీ తగ్గా అనిపిస్తే అప్పుడు యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇది ఇలా మగ్గాలి, మాగాలి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయటం మాత్రం మర్చిపోవద్దండి. Thank you అండి. Thank you for watching.